Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా work from home job notification అయితే తీసుకొని వచ్చా. అప్లై చేసిన వారికి వెంటనే రేపే మీకు కాల్ అయితే వస్తుంది. మీరు ఖాళీ ఉన్న టైంలోనే మీకైతే ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. జస్ట్ మీరు ట్వెల్త్ పాస్ అయితే సరిపోతుంది. ఆన్లైన్లోనే అప్లై చేయాల్సి ఉంటుంది. ఇంకా శాలరీ విషయానికి వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఎలాంటి ఫీజు లేదు, ఎలాంటి అప్లై ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదనమాట. ఇంకా అప్లై చేసే విధానానికైతే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు కొన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం friends. Eligibility credentials. If you meet the eligibility credentials for the job, you can apply the apply and have a chance to secure a good position. అంటే ఈ పోస్ట్కి సంబంధించి మీరు అప్లై చేశారంటే మంచి పొజిషన్లో అయితే ఉంటారు. కంపెనీ ఓవర్వ్యూ వచ్చేసరికి Concentrix a prominent tech company in our country. అంటే ఈ కంట్రీలో వచ్చేసరికి మాకు మంచి కంపెనీ అనమాట. జాబ్ డీటెయిల్స్ వచ్చేసరికి the company has released job opportunities related to advisor సంబంధించి నాన్ వాయిస్ అండ్ వాయిస్కి సంబంధించిన పోస్టులు అనమాట. ఇంకా ఏజ్ రిక్వైర్మెంట్ వచ్చేసరికి మొత్తం అంటే దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఫస్టే చెప్పాను కదా, ట్వెల్త్ స్టాండర్డ్ అయితే ఉంటే సరిపోతుంది. ఏజ్ లిమిట్ వచ్చేసరికి పద్దెనిమిది సంవత్సరాల పైబడిన వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. శాలరీ డీటెయిల్స్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట పర్ మంత్కి. దాంతోపాటు అలవెన్స్ కూడా ఉంటాయి. ఇంకా అప్లై చేసే విధానానికి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇకపోతే జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అయితే కొన్ని తెలుసుకుందాం అనమాట ఈ నోటిఫికేషన్కి సంబంధించి. ఆస్ట్రిక్ ఫీల్డ్స్ are compulsory. అంటే ఆస్ట్రిక్ ఆస్టర్ ఆస్టరిస్క్ అనే అనే దానికి సంబంధించి కంపల్సరీ అయితే ఉండాలన్నమాట. By filling out this registration form you are taking the first step towards the successful career with us. అంటే ఈ నోటిఫికేషన్కి మీరు అప్లై చేశారంటే మీ యొక్క కెరీర్లో అయితే ఒక మంచి స్టెప్ అయితే వేసినట్టే. బై రిజిస్టరింగ్ టుడే అంటే ఈరోజే మీరు రిజిస్టర్ చేసుకోండి. You are committing to take a recorded online assignment. అంటే ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆన్లైన్ అసైన్మెంట్ అయితే అంటే ఈ ఫామ్ ఫిలప్ చేయడం అనమాట. ఆ ఫిలప్ చేసిన వెంటనే అయితే మీకైతే జాబ్ రావడానికి కన్ఫర్మ్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. Access your submission role with us. The interview can either be taken immediately or at the time convenient to you. అంటే ఇంటర్వ్యూ వచ్చేసరికి ఒక చిన్న ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. మీరు అప్లై చేసిన తర్వాత అప్లై చేసిన తర్వాత మీ యొక్క టైంను బట్టి మీకు ఏ టైం ఖాళీ ఉంటే ఆ టైంలో అయితే మీకు చిన్న ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది. Good luck and hope to see you working with us very soon. అంటే వాళ్ళు ఇంకా ఖచ్చితంగా అయితే జాబ్ వస్తుందని కన్ఫామ్గా చెప్తున్నారు. ఇంకా అప్లై చేసే విధానానికి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క నేమ్ ఎంటర్ చేయాలి, ఇంకా మిడిల్ నేమ్, అలాగే లాస్ట్ నేము, తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి కూడా ఎంటర్ చేయాలి. ఫైనల్ మీ యొక్క ఆధార్ కార్డు, ఇంకా వెరిఫై ఆధార్ నెంబర్ అంటే మీ యొక్క ఆధార్ నెంబర్ కూడా వెరిఫై చేయాలి అంటే ఎంటర్ చేయాలి. తర్వాత మీ యొక్క father name, first name, middle name, last name, ఇంకా ప్రజెంట్ అడ్రస్, మీ యొక్క పిన్ కోడ్, మీ యొక్క స్టేట్, మీ యొక్క సిటీ, అలాగే మీ యొక్క ఏజ్, మీ యొక్క ఏజ్ ఎంత ఉంది అనేది, ఇంకా ప్రిఫర్డ్ లో ఓవర్ లొకేషన్, మీ యొక్క లొకేషన్ అనమాట. Are you willing to locate your To your preferred work location option above the outside of it. అంటే మీ యొక్క అంటే మీరు జాబ్ చేసేటప్పుడు మీ సొంత ప్లేస్లోనే మీరు జాబ్ చేస్తారా లేదా ఆఫీస్కి వచ్చి జాబ్ చేస్తారా అనేది అనమాట. Will did you get know about the job opportunity అంటే మీ యొక్క జాబ్ ఆపర్చునిటీ అనేది మీరు ఎక్కడి నుంచి గెయిన్ చేశారు అనేది. ఇంకా are you willing to work twenty four by seven shift అంటే మీరు twenty four by seven shifting పద్ధతిలో అయితే మీరు జాబ్ చేయగలరా అని కూడా మనకు ఇచ్చాడనమాట. ఇంకా ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ అంటే ఏమేమి చదువుకున్నారు, మీ యొక్క వర్క్ ఎక్స్పీరియన్స్, మీ యొక్క అకౌంట్ నెంబర్ అంటే యూఏఎన్ లేదా ఈపీఎఫ్ అకౌంట్ నెంబర్ అనమాట. ఇంకా ప్రాసెస్ అప్లికేట్ ఫార్ ఇంకా please li please Lizzy list Indian languages అంటే మీకు ఏ ఏ లాంగ్వేజెస్ తెలుసు, ఇంకా ఏమైనా డిప్లొమా సర్టిఫికేట్ ఉందా లేదా, ఇలాంటివన్నీ అయితే ఎంటర్ చేసి ఫైనల్గా you're code enter చేసి ఇంకా ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేస్తే సరిపోతుందన్నమాట. మీరైతే అప్లై చేసినట్టే. ఇది గైస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. ఇది వచ్చేసరికి మనకు వర్క్ ఫ్రమ్ ఆఫీస్ అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ ఎలా అయినా చేసుకోవచ్చు అనమాట. శాలరీ కూడా థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ఖచ్చితంగా అయితే అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. ఇలాంటి నోటిఫికేషన్స్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అసలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.